సీఎం రేవంత్‌రెడ్డి సానుభూతి రాజకీయాలు చేస్తున్నారని మహబూబ్నగర్ బీజేపీ లోక్సభ అభ్యర్థి డీకే అరుణ విమర్శించారు. మహబూబ్నగర్లో కాంగ్రెస్ ఓడిపోతుందని సర్వేలు చెబుతున్నాయని, అందుకే రేవంత్ రెడ్డిపై తాను కుట్ర చేశానని మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించిన డీకే అరుణ కొడంగల్ అభివృద్ధికి రేవంత్ రెడ్డి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు.
ఇక రేవంత్ రెడ్డి గారు పాపం ఎంతసేపు ఉన్నా ఆడ సింపతి కోసమే ప్రయత్నం చేస్తున్నారు. నా మీద కుట్ర పన్నుతున్నారు, నా మీద కుట్ర పన్నుతున్నారు, ఒక పక్క కుట్ర పన్నుతున్నారని కొత్త పాట మొదలుపెట్టిండు. ఇప్పటిదాకా మొన్నటిదాకానేమో నన్ను దించుతారంట, నన్ను దించుతారంట, నన్ను దించుతారంట అన్నాడు. ఇప్పుడేమో నా మీద కుట్ర పన్నుతున్నారంట. కుట్ర ఏందయ్యా కుట్ర, జర చెప్పు, కుట్ర అంటే ఎట్లుంటుంది అది? అంటే మేము గెలవడం అనుకోవడం నీకు కుట్రనా? నిలబడిన అభ్యర్థి గెలవాలనుకోవడం కుట్ర ఎట్లయితుందని అడుగుతున్నా నేను. మీ యొక్క క్యాండిడేట్ ఎవరో ప్రజలకే తెలియదు. ఇక్కడ వ్యాపారాలు, మా వ్యాపారాల మీద దాడులు చేస్తే మేము భయపడలే, వదిలేసుకున్నాం కానీ భయపడలే. ఎవరు పోయి ఎవరి దండాలు పెట్టి మేము వాటి కోసం ప్రాధేయపడలే. రూలింగ్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఎదురొడ్డి పోరాడిన భారతీయ జనతా పార్టీ ఆ రోజు అధికారంలో తెలంగాణలో బలంగా లేకపోయినా అధికారంలో లేనటువంటి పార్టీ అయినా జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేయాలనేటువంటి పోయినా కానీ మీలాగా ఏడు అధికారం ఉంటాడా, ఏడు అధికారం ఉంటాడా, ఇప్పుడు నాయకులు మీరు చేర్చుకుంటున్నారు కదా, అట్లాంటి పని అరుణమ్మ చేయలేదు, గుర్తుపెట్టుకో, ఒకసారి జాగ్రత్త చేసుకోండి.